నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Ford EcoSport titanium optional అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Ford EcoSport titanium optional అండి. ఆప్షనల్ అంటే ఏంటంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఆప్షన్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Ford EcoSport titanium ఆప్షన్లో రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనరు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉండి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఒక ఫ్రంట్ గ్లాస్ వదిలిపెట్టి ఆ మిగతా గ్లాసులు డోర్లు మొత్తం కంప్లీట్ కంప్లీట్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. రెండు తాళాలు, smart sensor keys, two keys available ఉన్నాయి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. వైట్ కలర్ కారు చూడొచ్చు. వైట్ కలర్ కారు, వైట్ కలర్లో మోస్ట్ డిమాండింగ్ వెహికల్ అండి ఈకోస్పోర్ట్. ఈకోస్పోర్ట్ అనేది ఎప్పుడైనా వైట్ కలర్లో బాగా డిమాండ్ ఉంటుంది. అందరు ఎక్కువ శాతం వైట్ కలరే బాగా ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వైట్ కలరే ఈకోస్పోర్ట్లో బాగుంటుంది. మిగతా కలర్లు కూడా బాగానే ఉంటాయి, కానీ వైట్ ఏంటంటే కొంచెం చాలా మందికి నచ్చుద్ది. దీని లుక్ వైజ్, దీని స్టాండింగ్ లుక్ చూడొచ్చు మీరు. అసలు స్టాండింగ్ లుక్ ఎంత బాగుందో స్టాండింగ్ లుక్ చూస్తేనే అర్థమవుతుంది మీకు. Projector and halogen and D R Ls ఉంటాయండి. Day time running lights, day time running lights అంటారు దాన్ని, డిఆర్ఎల్స్ అంటారు. ప్రొజెక్టర్ లైట్స్ వస్తాయి. టైప్ టూ వర్షన్ ఇది, new shape vehicle, face lift vehicle. Head lamps వచ్చేసి వందకి వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ వందకి వంద శాతం ఉన్నాయి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది కారు. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చుట్టూ చుట్టూ కూడా ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. కారు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కారు చాలా బాగుందండి. లైవ్లో చూస్తే ఇంకా మీకు బాగా నచ్చుద్ది కారు. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్ వచ్చేసి మీకు ఇది ninety to hundred percent tyre ఉందండి. అలాయ్ వీల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ టైరు ఒక థర్టీ థర్టీ పర్సెంట్ అట్లా టైర్ ఉందండి. లెఫ్ట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉందండి. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. ఇంటీరియర్ వ్యూ చాలా ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, రెండు మూడు నాలుగు ప్లస్ అటు రెండు అటు రెండు అటు పిల్లర్ ఒకటి సీట్లో ఒకటి, మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు అండి. ఆరు ఎయిర్ బ్యాగుల car, auto climate control A C ఉంటుంది.
Left side second door complete అంటే complete original. Seat covers seat covers వచ్చేసి వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా మీకు రిక్వైర్డ్ లేదు. డైరెక్ట్ తీసుకొని నడుపుకునే విధంగానే ఉంది కారు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేదు కార్కి. డైరెక్ట్ తీసుకొని నడుపుకునే విధంగానే ఉంది కారు. వెనకాల వ్యూ కూడా చూడొచ్చు. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కారు. చాలా బాగుందండి కారు. స్టెప్ని వచ్చేసి మీకు ఒక ఎయిటీ పర్సెంట్గా స్టెప్ని ఉంది. రియర్ వైఫర్ ఉంది, డిఫాగర్ ఉంది, high mount stop light, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Quarter panel right side quarter panel purchase కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది. Left side quarter panel purchase complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. బాడీ కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడవచ్చు మీరు. అండర్ బాడీ అంటున్నారుగా చాలా మంది, అండర్ బాడీ కూడా చూపిస్తా. మేము ఆల్రెడీ చెక్ చేస్తామండి, ఆల్రెడీ చెక్ చేస్తాం. ఏంటంటే వీడియోలో ఏంటంటే మీకు లెంత్ ఎక్కువ అవుతుందని చూపించాం. సస్పెన్షన్ కానీ అండర్ బాడీ మొత్తం చూడొచ్చు. కొంత బురద ఉంది, కాకపోతే ఏంటంటే మొత్తం నీట్గా ఉంది, ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. ఎప్పుడైనా సరే కార్ తీసుకున్న తర్వాత అండర్ బాడీ వాషింగ్ చేయించుకొని యాంటీ రస్ట్ కోటింగ్ అని ఉంటుందండి. యాంటీ రస్ట్ కోటింగ్ అనేది వేయించుకోవాలి. యాంటీ రస్ట్ కోటింగ్ వేయించుకుంటే మీకు చాలా లైఫ్ ఉంటుంది. ఢిల్లీలో ఏంటంటే అవసరం లేదు. ఢిల్లీలో ఇక్కడ మొత్తం రోడ్ టు రోడ్ కాబట్టి ఇక్కడ పెద్దగా అవసరం లేదు వేయించుకోకుండా. మన దగ్గర ఏంటంటే మన రా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో మనకున్న రోడ్లకు మనకున్న పరిస్థితులకు కంపల్సరీ యాంటీ రస్ట్ కోటింగ్ ఉండాలి. రైట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ టైర్ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ టైర్ ఉంది. Right side door complete original అండి. బాడీ లైన్ చూడొచ్చు, బాడీ లైన్ కూడా కంప్లీట్ అంటే complete original. Push button start వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. కీ అంటే మా సెన్సారు డైరెక్ట్ ఉంటుంది అండి దీనికి, లాక్ అన్ లాక్ డైరెక్ట్ ఉంటుంది. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable అండి. ఆటో ఫోల్డబుల్ ఉంటుంది ఇందులో. లాక్ చేయగానే మనం కీలో లాక్ చేయగానే ఫోల్డ్ అవుతాయి మిర్రర్స్, అన్లాక్ చేయగానే ఓపెన్ అవుతాయి. లాక్ అన్లాక్ అనేది ఇక్కడ ఉంటుంది. డ్రైవర్కి ఉంటుంది, కో డ్రైవర్కి ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది, ఇద్దరు కూడా ఉంటుంది. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు. కారు మాత్రం చాలా బాగుంది. కారు మాత్రం చాలా బాగుంది. ఒక సీల్ కార్ ఉన్నట్టుందండి. రన్నింగ్ ఫీల్ కూడా చాలా స్మూత్నెస్ ఉంది.
ఎక్కడికక్కడ లేబుల్స్ యాజ్ ఉన్నాయి. హెడ్ లైట్ కంట్రోలర్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై మూడు వేల ఎనిమిది వందల పదకొండు కిలోమీటర్లు. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. బండి స్టార్ట్ అయింది. ఇంజన్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. ఇంజన్ చాలా సైలెంట్ ఉందండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఏసీ కూడా చాలా, ఇక ఈకోస్పోర్ట్లో ఏసీ అనేది మనం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఫుల్ చిల్డి. ఆటో ప్యానల్ ఇది, టైప్ టూ వర్షన్లో ఆటో ప్యానల్ వస్తుంది. డిజిటల్ ఆటో ప్యానల్ ఇది అంటారు దీన్ని. ఏసీ వెంట్స్ కూడా మొత్తం డాష్ బోర్డు లుక్ కూడా మొత్తం చేంజ్ అయింది, మీకు ఐడియా ఉంటుంది. Steering mounted audio controls, Bluetooth connection, ఆ వాయిస్ కమాండింగ్ ప్రతిదీ ఉంటుందండి ఇందులో, ప్రతిదీ ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్క్రీన్ అనేది ఆఫ్టర్ మార్కెట్ కాదు, కంపెనీ నుంచి వచ్చిన స్క్రీన్ ఇది. రివర్స్ కెమెరా ఉంటుంది, చూడొచ్చు మీరు. రివర్స్ కెమెరా అనేది టూ ఎయిర్ బ్యాగ్స్ టైటానియం ఇవ్వలేదు, మళ్ళీ టైటానియం ఆప్షనల్ ఇచ్చిండు, అదేందో మరి కంపెనీ నుంచి వచ్చింది ఇది స్క్రీను. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది కారు, చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి కారు మాత్రం. డాష్ బోర్డు ఇదంతా చూస్తే మీకు ఐడియా వస్తుందండి ఆటోమేటిక్గా. దీని షైనింగ్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఆల్రెడీ కారు ఎంత క్వాలిటీ ఉందనేది. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్, గేర్స్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్స్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ టైర్ కూడా ఆల్మోస్ట్ సీల్ టైర్ అండి, ninety five to hundred percent tyre ఉంది. ఇంజన్ ఇంజన్ చూడొచ్చండి, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇంజన్ ఆల్రెడీ స్టార్టింగ్లోనే ఉంది, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, చూడొచ్చు. యాప్రాన్స్ కంప్లీట్ అంటే కంపెనీ లేబుల్స్తోనే కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తోనే ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం original, left side apron complete original, bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. మజిల్ షేక్ చేయకు, కరెక్ట్ చక్కగా పట్టుకో, ఇట్లా అడ్డగోలు పట్టుకోకు. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford EcoSport titanium option అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనరు, డెబ్బై మూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఆ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, రెండో కీ కూడా ఉందండి, సెకండ్ కీ ఉంది. Smart sensor keys two keys వస్తాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు, ఐదు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన పెట్టింది కొంచెం రేటు కొంచెం హైవే అయిందండి. అది కూడా చాలా మంది ఐదు యాభై ఐదు అరవై ఆరు కూడా వచ్చారు, కాకపోతే ఇయ్యలేదు ఓనరు. డైరెక్ట్ ఓనర్తో కూడా మాట్లాడించారు చాలా మందితోనే, ఇయ్యలేదు. ఇదేంటంటే కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంది.
డెబ్బై మూడు వేలు సర్వీస్ రికార్డు ఉంది. ఆ వెహికల్ చాలా బాగుంది. ఐదు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఇందులో కూడా కొద్ది మనకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.